నర్స్ అయితే చిన్నీకి స్పృహ వచ్చింది అని చెప్పి అనడంతో ఇంకా సత్యము, కావేరి అందరూ అయితే చిన్ని దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా చిన్ని అయితే కళ్ళు తెరవకుండా అలాగే పడుకొని ఉంటే ఇంకా కావేరి అయితే తన చేయి తీసుకొని తముడుతూ ఉంటే ఇంకా చిన్ని అయితే కళ్ళు తెరుస్తుంది. అప్పుడు ఇంకా చిన్నిని ఆ పరిస్థితులు చూసేసరికి కావేరి అలాగే సత్యంకు అయితే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. మామయ్య నాకు బాగుంది, మీరు ఏడవద్దు అని చెప్పనని అంటుంది. అప్పుడు సరే మా మామయ్య అంటే మాకు బంధువులు, మేము బంధుత్వం కాబట్టి మాకు ఏడుపు వస్తుంది, మీరు ఎందుకు ఏడుస్తున్నారు టీచర్ అని చెప్పానంటే, ఏంటి అలా మాట్లాడుతావు, నేను కూడా మీ ఇంట్లో వాళ్ళనే కదా, అంటే మీ ఇంట్లో రెంట్కున్నాం కదా, అందువల్ల నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పని అని అంటుంది. ఇంకెక్కడ కావేరి నిజం బయట పెట్టేస్తుందని భారతమ్మ అయితే కావేరిని అంటి పెట్టుకొని నిజం బయట చెప్పకుండా ఉంటుంది. సరే ఇంకా ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదని చెప్పనేటప్పటికీ ఇంక వాళ్ళైతే వెళ్తారు. సరే నేను చందు ఇంకా చిన్ని దగ్గర ఉంటాం నైట్కి, మీరు వెళ్ళండి అని చెప్పనంటే ఇంక సత్యం అయితే భారతమ్మని తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు ఈ లోపల ఇంకైతే హాఫ్ టికెట్ వెళ్ళి చెప్పంగానే రాజుకైతే ఇంక నా కూతురు కళ్ళు తెరిచిందని చెప్పని ఇంకా హస ఇంకా తనున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా చిన్ని అయితే మా రాజుని చూసి, రాజు నువ్వు ఎందుకు వచ్చావు, మామయ్య చూస్తే నిన్ను తిడతాడు కదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో రాజు అని చెప్పనంటే ఇంకా చందు అయితే ఏంటి చిన్ని, సాయం చేసిన వాళ్ళని కూడా నువ్వు అలా పంపించేస్తావు రాజు అంకుల్ని, నువ్వు బ్రతుకున్నావు అంటే సగం దానికి పూర్తి కారణం రాజు అంకులేను, నీ బ్లడ్ గ్రూప్ ఎక్కడ దొరకలేదు, చాలామంది డోనర్స్ని కూడా వెతికారు, అప్పుడు ఇంకెవరు లేకపోతే ఇంకా రాజు అంకులే తన రక్తం ఇచ్చి నిన్ను కాపాడుకున్నాడు అని చెప్పని అంటాడు. అవునా రాజు, thanks రాజు అంటే అప్పుడు నువ్వు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, మన ఇద్దరిది రక్త సంబంధము అని చెప్పని అంటాడు. ఈ లోపల కావేరి అయితే అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటుంది.